మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు వందనాలండి. బాగున్నారా? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు చూడండి, మీకు మేలుకరంగా ఆశీర్వాదకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ప్రార్థన విన్నపాలు కామెంట్ ద్వారా తెలియపరచండి. ప్రియమైన మిత్రులారా, ఈరోజు వాక్య అంశం ఏంటిది అన్నట్లయితే జ్ఞానులు. ఈ జ్ఞానుల గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఈ జ్ఞానుల గురించి మనం తెలుసుకున్నట్లయితే ఈ జ్ఞానులు మరి మనకేం పాఠం నేర్పుతున్నారు, వారు మరి వారిని బట్టి మనం ఏం తెలుసుకోవాలా? ఈ క్రిస్మస్ అప్పుడు ఈ జ్ఞానులను మనకు ప్రాముఖ్యమైన ఒక వ్యక్తులుగా మనకు కనబడుతుంటున్నారు. యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టిన తర్వాత మరి గొల్లల తర్వాత మరి ఈ జ్ఞానులు ఆయన్ను పూజించడానికి వచ్చినట్టుగా మనకు కనబడుతుంది. అయితే ఈ జ్ఞానుల గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకున్నట్లయితే మరి ఏం రాయబడి ఉంది మనము గమనించాలి. ప్రియమైన మిత్రులారా, కీర్తనలు 111 దాని 9వ వచనంలో మనకు కనబడుతుంది, ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది అని రాయబడి ఉంది. అన్నిటికన్నా ఆయన నామం గొప్పదండి, అన్ని నామముల కంటే పై నామం. ఆయన నామం పూజింపదగినది. ఆ పూజింపదగిన యొక్క నామాన్ని పూజించడానికి ఈ యొక్క జ్ఞానులు బయలుదేరినట్టుగా మనకు కనబడుతుంది ప్రియమైన మిత్రులారా. అయితే మొదటిగా ఈ జ్ఞానులు మరి ఎందుకు మరి పూజించారు, ఎందుకు పూజించడానికి ఈ జ్ఞానులు వెళుతున్నారు అన్న విషయాన్ని మనం మొదటిగా అర్థం చేసుకుందాం. మొదటిగా ఆ మాట అర్థం చేసుకున్నట్లయితే రక్షకుడు అని మరి గుర్తించారు గనక పూజించడానికి వెళ్ళినట్టు మత్తయి సువార్త 1వ అధ్యాయం దాని 21వ వచనం వల్ల కనబడుతుంది. అవునండి, క్రీస్తు రక్షకుడు అన్న విషయం వాళ్ళు గమనించారు. ఈ జ్ఞానులు క్రీస్తు రక్షకుడని క్రీస్తును గమనించగలిగిన ఒక వ్యక్తులు ఈ జ్ఞానులు. అందుకొరకే ఈ లోక సంబంధమైన జ్ఞాని ఈ లోక సంబంధమైనవి తెలుసుకుంటారు, కానీ దైవ సంబంధమైన జ్ఞాని దైవ సంబంధమైన విషయాలు తెలుసుకుంటారు. అసలు దేవుడు ఉన్నాడా? దేవుడు అనేవాడు ఎలాంటి వాడు? దేవుడు అనేవాడు పూజింపదగిన వాడా? మరి ఎలాంటి వాడు దేవుడై ఉండాలి? దేవుని తత్వాలు ఏంటిది? దేవుడు ఏ రీతిగా ఉండాలా? దేవుని గుణం ఏ రీతిగా ఉండాలా? దేవుడు మరి మనుషులను ఏం చేస్తాడు? దేవుని గురించి తెలుసుకోవాలండి. ఈరోజు ఈ దేవుని గురించి తెలుసుకోగలిగిన జ్ఞాని, ఎంతోమంది జ్ఞానులు ఈ లోక సంబంధ జ్ఞానులు ఉన్నారు. ఈ లోక సంబంధమైన జ్ఞాని ఏమయ్యను అంటాడు సొలొమోను. అవునండి, ఈ లోక సంబంధమైన జ్ఞాని ఈ లోకంలో మట్టుకు మాత్రమే తన జ్ఞానాన్ని కలిగి ఉంటాడేమో, కానీ ఈ లోకం దాటి అడుగు కూడా దేవుని రాజ్యంలోకి వెళ్ళలేడు, దేవుని గురించి తెలుసుకోలేడు. కానీ దేవుని జ్ఞానాన్ని కలిగిన యొక్క వ్యక్తి ఈ లోక సంబంధమైన దాని నుండి కానీ మరి ఏ లోకమైనా దాని గురించి తెలుసుకోగలుగుతాడు. అన్నిటి గురించి తెలియగలిగిన వాడే మరి ఈ జ్ఞాని. ఈ జ్ఞానులు ఎవరు అంటే దైవ సంబంధమైన విషయాలను తెలుసుకోగలిగిన జ్ఞానులు వీళ్ళు. దైవ సంబంధమైన విషయాలు చాలామందికి తెలియదండి, సత్యము చాలామందికి తెలియదండి. ఈ జ్ఞానులు సత్యాన్ని తెలుసుకొని దైవ సంబంధమైన రక్షకుణ్ణి కనుగొని ఆ రక్షకుని గురించి తెలుసుకోగలిగిన యొక్క వ్యక్తులే ఈ జ్ఞానులు. అందుకొరకే ప్రభువును జ్ఞానులు మరి ఎందుకు పూజించారో మనం తెలుసుకున్నట్టు మొదటిగా మరి ఏం తెలుసుకున్నారట? రక్షకుడు అని వీళ్ళు గుర్తించినట్లుగా కనబడుతుంటుంది మత్తయి సువార్త 1:21లో. రెండవదిగా మనం ఇక్కడ చూసినట్లయితే రాజుగా పుట్టినవాడు అని గుర్తించినట్లుగా మత్తయి సువార్త 2వ అధ్యాయం 2వ వచనంలో కనబడుతుంది. రాజుగా పుట్టాడు, ఆయన రాజుగా పుట్టాడని వీళ్ళు మరి గమనించారు. మూడవదిగా మత్తయి సువార్త 1వ అధ్యాయం దాని 21వ వచనం చూస్తున్నాం. ఆయన ఎవరని? పాపులను రక్షించేవాడని గుర్తెరిగినట్లుగా మనకు కనబడుతుంది. నాలుగవదిగా మనం చూసినట్టయితే మరి ఇక్కడ యెషయా మరి 9:6లో రాయబడ్డట్టుగా రాజ్యభారము మరి మోసేవాడని వీళ్ళు గుర్తించారని రాయబడి ఉంది. ఏ రాజ్యభారం ఉంది అనగా ఈ ప్రజల భారాన్ని కూడా ఈ ప్రపంచంలో ఈ రాజ్యములన్నిటి భారాలు కూడా మరి మోయగలిగిన వాడు ఎవరండి? ఆయనే అని ఈ యొక్క జ్ఞానులు గుర్తించారు. ఐదవదిగా మనం చూసినట్టయితే మత్తయి సువార్త 2వ అధ్యాయం 11వ వచనం ప్రకారం పూజార్హుడు అని వీళ్ళు గమనించినట్టుగా రాయబడి ఉంది. ఎందుకు పూజించడానికి వెళ్ళారు అనడానికి 5 విషయాలు మీకు చెప్పాను. ఈ 5 విషయాలు వీళ్ళకు తెలుసు గనక పూజించడానికి వెళ్ళారు. ఈరోజు క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా యేసు ప్రభు మందిరానికి ఎందుకు వెళ్తున్నారు అంటే ఈ 5 విషయాలు గమనించి ఉన్నారు గనుకనే వెళ్తున్నారండి. ఇప్పటి వరకు దేవుని సన్నిధికి పూజించడానికి రాలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ 5 విషయాల వాళ్ళకు అర్థం కాలే ఇప్పటి వరకు. ఏమేమి? లోకరక్షకుడని వాళ్ళకు అర్థం కాలే, రాజుగా పుట్టినవాడని వాళ్ళకు అర్థం కాలే, పాపుల రక్షకుడని వాళ్ళకు అర్థం కాలే, మరి రాజ్యభారాన్ని మోయవాడని అర్థం కాలే, మరి పూజకు అర్హుడని వాళ్ళకు అర్థం కాలే. ఏ వ్యక్తి పూజకు అర్హుడో వాళ్ళకి ఇంకా తెలుసుకోవడం లేదు. పూజకు అర్హులైన వాడిని పూజించాలండి. జ్ఞానమున్న జ్ఞానులు ఎవరిని పూజిస్తారు? పూజకు అర్హులైన వారు ఎవరో దాన్ని గమనించాల. ఆయన పవిత్రుడా, అపవిత్రుడా, దురాలోచనలు అలవాటు కలిగిన వాడా, ఇతరులను చంపడానికి ప్రోత్సహించేవాడా? పాపముతో ఉన్నవాడా? పాపముతో పుట్టినవాడా? ఎలాంటి వాడు పూజకు అర్హుడో, ఒక్కవేళ పూజకు అర్హుడు ఎవరు అని నువ్వు ఒకవేళ గమనించినట్లయితే నువ్వు జ్ఞానివేనండి. ఇక్కడ ఈ జ్ఞానులు అయ్యి గమనించారు. ఈరోజు దేవుని మందిరానికి వెళ్తున్న ఈ జ్ఞానులు గమనించిన వారు గనకనే మందిరానికి వెళ్తున్నారని చెప్పి మనవి చేస్తున్నాను. ఇంకా గమనించని వారి వలన ఉంటే ఈ విషయాలు మీరు గమనించండి. రెండో విషయానికి వచ్చినట్లయితే ఆయనను పూజిస్తే కలిగే లాభాలు ఏంటిది? మరి ఏ లాభం లేకుండా ఏ వ్యక్తి కూడా దేవుని దగ్గరికి రాడు. ప్రతి వాడు ఏదో ఒక లాభాన్ని ఆశించి వస్తాడండి. లాభం లేకుండా మాత్రం ఎవరు రారండి, ఏ వ్యక్తి కూడా రారు. అసలు వీళ్ళు ఏ లాభం ఆశించి వచ్చారు? ఏ లాభాలు వీళ్ళకు దొరుకుతాయి అనుకున్నారు? ఈ లోకమైతే ఏ లాభాల కొరకు ఎదురు చూస్తుంది? మరి దేవాది దేవుడిని పూజించడం ద్వారా ఏ లాభం కలిగితే మనకు మంచిది? ఈ జ్ఞానులకు ఏ లాభాలు కలుగుతాయని వీళ్ళకు తెలుసు. మనం ఒక విషయాన్ని గమనించినట్టయితే అసలు ఆయన్ను పూజిస్తే మనకు కలిగే లాభాలు తెలుసుకుందాం. ఇక్కడ ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 14వ వచనం కనబడుతుంది. నిన్ను తలగా ఉంచుతాను అని రాయబడి ఉంది, తోకగా ఉంచడు. ఆయన్ను పూజిస్తే వచ్చే లాభం ఏందంట? తలగా ఉంచుతాడు, పైవాడిగా ఉంచుతాడు, తోకగా ఉంచాడండి. ప్రపంచ దేశాల్లో మీరు చూడండి, ఏ దేశము ఒక ఉన్నత స్థాయిలో ఉందో గమనించండి. ఆ దేశము ఆయనను సత్యమైన దేవుని పూజించడం కలిగిన యొక్క వ్యక్తులు మాత్రమే ఒక ఉన్నత స్థాయిలో ధన సంపదల్లో ఉన్నారు. ఈరోజు ఒక ఉన్నతమైన ఆశీర్వాదం కలిగిన యొక్క వ్యక్తులుగా ఉన్నారంటే అలాగ ఉన్నారు, తలగా ఉన్నారు వాళ్ళు, తోకగా మాత్రం ఎప్పటికి ఉండరండి. ఈరోజు నిజంగా నీకు వచ్చే లాభం ఏంటంటే ఆయన్ను పూజిస్తే ఈ క్రిస్మస్ సందర్భంగా, ఈ పండుగ సందర్భంగా నువ్వు వెళ్ళి ఒకవేళ ఎక్కడైతే మందిరం ఉందో ఆ మందిరం దగ్గరికి వెళ్ళేసి నువ్వు ఆయన్ను పూజిస్తే నీకు కలిగే లాభం, నువ్వు తలగా మారుతావు, నువ్వు ఆశీర్వాదంగా మారుతావు, తోకగా ఎప్పటికి ఉండవు, అంటే బలహీనుడిగా ఎప్పటికి ఉండవు. ఒక బలమైన యొక్క బిజినెస్ చేస్తావు, బలమైన యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటావు, సమాజంలో ఒక బలమైన యొక్క వ్యక్తిని వెతుకుతావు. అది మొదటి లాభం అండి. రెండో లాభం ఏంటిది? ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం దాని 14వ వచనం ప్రకారం చూసినట్లయితే పైవాడిగా ఉంటావు నువ్వు, కానీ కింద వాడిగా ఉండవు. ఈరోజు అందరి కింది వాడిగా మనం కనబడుతున్నామేమో. సహోదరుడా, ఇప్పటి వరకు నువ్వు ఆయన్ని పూజించడానికి నువ్వు రాలేదు. ఒకవేళ నువ్వు ఇప్పటికి పూజించడానికి రాకుంటే నువ్వు ఎప్పటికీ పైవాడిగా మారలేవు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన్ను పూజించినట్లయితే నువ్వు తలగా ఉంటావు, పైవాడిగా ఉంటావు నువ్వు.
అంటే పై ఆఫీసర్గా ఉంటావు, పై అధికారంలో ఉంటావు, ఉన్నత హోదాలో ఉంటావు. నిజంగా ఆయన్ను పూజించగలిగిన ఒక వ్యక్తిగా ఉన్నట్లయితే నువ్వు గొప్ప ఆశీర్వాదంతో ఉంటావు. నువ్వు పై వాడిగానే ఉంటావు కానీ కింది వాడికి ఎప్పటికీ ఉండవని దేవుని వాక్యం సెలవిస్తుంది. మూడో విషయానికి వచ్చినట్లయితే దానియేలు మరి 3వ అధ్యాయం 14 దాని నుండి 27వ వచనము మనం చూసినట్లయితే, ఏ హానియు నీకు కలగదంట. దేవాది దేవుణ్ణి పూజిస్తే, ఆ బాల యేసుని నువ్వు పూజిస్తే, ఆ పశువుల పాకలో ఉన్న ఆ ప్రభువుని పూజిస్తే నీకు కలిగే మేలు ఏంటిదో తెలుసా? ఏ హాని నీకు కలగదు. ఇది జ్ఞానులకు తెలుసు. ఈ జ్ఞానులు దాన్ని గమనించారు. ఏ హాని మాకు కలగద్దంటే ఆయనను మాత్రం మేము పూజించడానికి వెళ్ళాలి. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని అడ్డుగోడలు వచ్చినా, ఎంతమంది వ్యతిరేకులు వచ్చినా, ఎంతమంది ఆ పూజకు అడ్డంగా నిలబడినా, క్రైస్తవత్వం లేకుండా చేస్తానని చెప్పి శపథాలు చేసినా, ఒకవేళ ఆయన్ను పూజించినట్లయితే నీవు ఖచ్చితంగా దేవుడు చెప్తున్న మాట, ఏ హాని నీకు కలగకుండా దేవుడు కాపాడుతాడని. అలాగనే నాలుగో విషయానికి వచ్చినట్లయితే ఆయన్ను పూజించినట్లయితే నీకు కలిగే యొక్క మేలు. దానియేలు మరి 2వ అధ్యాయం దాని 46వ వచనం, ఆయన్ను పూజించాడో ఆ దానియేలు గారు పూజించినందుకు ఆయన ఒక ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళాడు. పూజించటి వాడు ఎప్పటికైనా బలహీనుడుగా ఉండడు, ఆయన ఒక తలగా ఉంటాడు. ఇప్పుడు ఆయన్ని పూజిస్తే వచ్చే యొక్క మేళ్ళు 4 మేళ్ళు చూపించాను. తలగా ఉంటావు, అలాగనే పైవాడిగా ఉంటావు, ఏ హాని నీకు కలగదు, అలాగనే గొప్పవాడిగా నీవు ఉంటావు అన్నది నువ్వు పూజిస్తే నీకు వచ్చే యొక్క మేళ్ళు. అందుకొరకే ఈ జ్ఞానులు పూజించడానికి వెళ్ళారు. మరి మూడో విషయానికి వచ్చినట్లయితే ఆయన్ను పూజించిన కొందరి భక్తుల గురించి మనం తెలుసుకుందాం. అసలు ఆయన పూజించిన ఒక భక్తులు ఏ రీతిగా పూజించారు, ఆయన పూజించిన ఒక భక్తులు ఏ మేళ్ళు పొందుకున్నారు మనం ఇక్కడ గమనిద్దాం. మొదటిగా మరి ఇక్కడ చూసిన సంఖ్యాకాండం 20 అధ్యాయం దాని 6వ వచనం చూస్తే మోషే సాగిలపడి పూజించను అని రాయబడి ఉంది. సాగిలపడి ఆ దేవాది దేవుణ్ణి పూజించాడు. ఆయన గొప్ప నాయకుడిగా మారిపోయాడు. ప్రియమైన మిత్రులారా, ఒక ఉన్నత స్థాయికి మారాలంటే ఆ దేవుణ్ణి పూజించడం చాలా గొప్పది. నువ్వు ఎన్నో రోజుల సంది ఎదురు చూస్తున్నావు, ఇదిగో నేను ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని, నీ ఆలోచనలో ఉంది నేను గొప్పవాడిని కావాలని, నేను ఒక గొప్ప అధికారం నాకు కావాలని, నేను పై హోదాలోనే ఉండాలి అని, నువ్వు ఒక ఉన్నతమైన అధికారిగా, ఉన్నతమైన నాయకుడిగా నువ్వు మారాలంటే ఇదిగో ఆయన్ను పూజించడం చాలా గొప్పది. మోషే గారు ఆయన్ను పూజించారు. ఆ పూజించారు కాబట్టి ఒక ఉన్నత స్థాయిలో తాను కనబడుతుంటున్నాడు. ఇక్కడ రెండో వ్యక్తి మనకు కనబడుతున్నాడు. ఇక్కడ చూసినట్లయితే షద్రకు, మేషాకు, అబేద్నెగో అనే యొక్క ముగ్గురు వ్యక్తులు ఇక్కడ మనకు కనబడుతున్నారు. పూజించడం ద్వారా షద్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండంలో వేసినప్పటికీ కూడా నేను దేన్ని పూజించను, జీవము కలిగిన దేవుణ్ణి మాత్రమే పూజిస్తానని చెప్పేసి అక్కడ పూజించారు. అగ్నిగుండములో నుండి కూడా బయటికి వెళ్ళారు. ప్రియమిత్రులారా, వారు ఒక ఉన్నతమైన స్థానంలో వాళ్ళు ఉన్నారు. పూజించిన యొక్క వ్యక్తులు షద్రకు మేషాకు అబేద్నెగోలు వాళ్ళు ఒక బానిసలుగా బబులోను దేశానికి వచ్చిన వాళ్ళే కావచ్చు. బానిసలుగా వచ్చిన యొక్క వ్యక్తి బానిసగా ఉండాలా. బానిసలుగా వచ్చిన యొక్క వ్యక్తి మరి ఆ యజమాని చేతిలో కూడా, ఒక రాజుగారి చేతిలో కూడా ఆ పరదేశంలో ఒక పరదేశంలో మరి ఖచ్చితంగా వారి మాట వినాలి, లేకుంటే వీళ్ళు చస్తారు, చంపేస్తారు కూడా. కానీ దేనికి భయపడకుండా, ప్రాణానికి లెక్క చేయకుండా, మనుషులకు లెక్క చేయకుండా, రాజుకు భయపడకుండా ఈరోజు ఆ దేవుణ్ణి పూజించాడు. రాజునే దేవుని దగ్గరికి తేగలిగాడు. ప్రియమిత్రులారా, ఒక ఉన్నత స్థాయికి ఘనత నొందిన యొక్క వ్యక్తులుగా ఉన్నారు అంటే దానికి కారణం పూజించిన షద్రకు మేషాకు అబేద్నెగోలే. అలాగనే మనం మూడో వ్యక్తి మనం చూసినట్టు రెండో దినవృత్తాంతములు 20 అధ్యాయం 18వ వచనం మనకు కనబడుతున్నాడు. మరి యూదావారు యెరూషలేము వారు ఆయన్ను పూజించిరి అని రాయబడి ఉంది. యూదావారు యెరూషలేము వారు ఎవరైతే ఆయన్ను పూజించారో వారు తలగానే ఉన్నారు. వారు చూచినప్పుడు ఈ అన్ని జనాంగమంతా కూడా భయపడిపోయారు. ఎందుకంటే ఆయన యొక్క పూజించిన వారు ఒక ఉన్నత స్థాయికి ఉంటారని తెలుసుకున్నారు. అలాగనే మనం చూసినట్టు ప్రియమైన దానియేలు, మరి ఇక్కడ చూసిన 2వ అధ్యాయం 46వ వచనంలో చూస్తే దానియేలు మరి పూజించే యొక్క వ్యక్తి, కానీ ఒక ఉన్నత స్థాయి అతను మార్చబడ్డాడు. ఈరోజు నిజంగా ఈ జ్ఞానులు పూజించడానికి వాళ్ళు వెళ్ళారు. ఈ పూజించడానికి వెళ్ళిన యొక్క జ్ఞానులు వాళ్ళకి ఏమి తెలియకనే పూజించడానికి వెళ్ళలేదండి, పని లేకనే పూజించడానికి వెళ్ళలేదండి. అయ్యలారా, ఒక విషయం గమనించండి. ఈరోజు చాలామంది ఏమనుకుంటున్నారంటే మందిరానికి వెళ్తున్న వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు, ఏదో లాభం వస్తే వెళ్తున్నారు, ఏదో డబ్బులు వస్తున్నాయేమో, డబ్బులు ఇస్తున్నారేమో, ఇలాంటి ఒక ఆలోచనలు కలిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రియమైన మిత్రులారా, అది తప్పండి. డబ్బు కొరకు, ధనం కొరకు కాదు, మనుషులు ఇచ్చేదాని కొరకు కాదు, కానీ దేవాది దేవుడు నుండి వచ్చే ఒక మేళ్ళ కొరకు ఆనాడు జ్ఞానులు వెళ్ళారు పూజించడానికి. ఈరోజు మరి క్రైస్తవ సంఘాలు పూజించడానికి వెళ్తున్నాయి. ఇప్పటికి చాలామంది క్రైస్తవులుగా మరి బాప్తిసం తీసుకొని ఇంట్లో ఉండి మరి దేవుణ్ణి పూజించడానికి వెళ్ళలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కనుక ఈ క్రిస్టమస్ నుండి అన్నా ఇదిగో జ్ఞానులే పూజించడానికి వెళ్ళారు కనుక ఇదిగో నేను పూజించడానికి వెళ్తానని చెప్పేసి ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళవలసిన విషయం నీకు మనం చేస్తున్నాను ప్రియమైన మిత్రులారా. అయితే ఇక్కడ ఈ పూజించడానికి వెళ్ళిన యొక్క జ్ఞానుల్లాగా మనం కూడా దేవుణ్ణి పూజించే విషయంలో నమ్మకంగా ఉండాలి. ఆ పూజకు తగిన ప్రతిఫలాన్ని మనము ఈ క్రిస్టమస్ సందర్భంగా మనం కోసుకోవాలి. ఇట్టి మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.